Two hundred square yards అండి, అంటే రెండు వందల గజాలండి. వెస్ట్ ఫేసింగ్లో ఉన్న G plus one three B H K duplex villa సేల్కి వచ్చిందండి. ఈ విల్లా వచ్చేసి జస్ట్ త్రీ ఇయర్స్ ఓల్డ్ అండి. Hyderabad ప్రైమ్ లొకేషన్లో అండి. ప్రైమ్ లొకాలిటీలో మనకి డీసెంట్ కమ్యూనిటీలో ఈ విల్లా సేల్కి వచ్చిందండి. Nagole Bandlaguda లో, Bandlaguda ఫతుల్లాగూడలో మనకి ఈ విల్లా సేల్కి వచ్చిందండి. మీకు ఇది ఛాన్స్ ప్రాపర్టీ అండి విల్లా వచ్చేసి. ఎందుకంటే ఓనర్స్ వచ్చేసి మనకి Us ఉంటారండి. వాళ్ళు కొంచెము బిజినెస్ పరంగా వాళ్ళకి డబ్బులు అవసరం ఉండి అమ్ముతున్నారండి, వేరే కారణం ఏమీ లేదు. ఫ్రెండ్స్, ఈ విల్లా ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తాను, వీడియో చూడండి, స్కిప్ చేయకండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties. మన పేజీని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకి టోటల్ ట్వంటీ ఏకర్స్ ఉంటాయండి ఈ గేటెడ్ కమ్యూనిటీ. మీకు గోల్డెన్ లీవ్స్ విల్లాస్ అని కమ్యూనిటీ అండి. కమ్యూనిటీ వచ్చేసి గోల్డెన్ లీవ్స్ విల్లాస్. ఈ కమ్యూనిటీ ఎగ్జాక్ట్లీ మీకు Nagole మెయిన్ రోడ్కి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది డిస్టెన్స్ వచ్చేసి. మీకు అంటే మీకు టూ వేస్ ఉంటాయండి ఇక్కడ మీకు. అంటే జైపూర్ కాలనీ నుంచి రావచ్చు మనకి, అలాగే మీకు Nagole Bandlaguda రోడ్ నుంచి మనకి ఇందూ అరణ్య విల్లాస్ ఆపోజిట్ ఆపోజిట్ నుంచి కూడా రావచ్చు అండి మీకు. అంటే అటువైపు నుంచి వస్తేనేమో ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది, ఇటువైపు నుంచి వస్తేనేమో మనకి త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. అంటే జైపూరి కాలనీ నుంచి వస్తేనేమో త్రీ ఉంటుంది మీకు. ఇందూ అరణ్య అలాగే Bandlaguda రోడ్ ఉంది కదండి, ఆ రోడ్ నుంచి వస్తే మీకు ఫైవ్ ఉంటుందండి డిస్టెన్స్ వచ్చేసి. రెండు వందల గజాలండి, వెస్ట్ ఫేసింగ్ అండి. ఈ విల్లా ముందు రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ విల్లా వచ్చేసి మనకి జస్ట్ త్రీ ఇయర్స్ ఓల్డ్ అండి. అర్జెంట్ సేల్కి వచ్చిందండి, ఛాన్స్ ప్రాపర్టీ అండి, మిస్ చేసుకోకండి. చూడండి, ఇది హాల్ అండి. ఇది ఇది గ్రౌండ్ వచ్చేసి మనకి హాల్ ఉంటుంది, ఒక ఓపెన్ కిచెన్ ఉంటుంది, ఒక బెడ్రూమ్ ఉంటుందండి, విత్ ఒక వాష్రూమ్ ఉంటుందండి. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టూ టూ బెడ్రూమ్స్ ఉంటాయి, టూ వాష్రూమ్స్ ఉంటాయండి. టెర్రస్ ఖాళీ ఉంటుంది, ఏముండదు. చుట్టుముట్టు సెట్ బ్యాక్ ఉంటుందండి, చాలా బాగుంటుంది విల్లా వచ్చేసి. ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది ఈస్ట్ వైపు అండి. ఇది మనకి విల్లా వచ్చేసి వెస్ట్ why west facing ఉంటుంది కాబట్టి ఈస్ట్ వైపు ఇది. ఈ కమ్యూనిటీలో వచ్చేసి మనకి టోటల్ టూ థర్టీ విల్లాస్ ఉన్నాయండి. ఇందులో వచ్చేసి టోటల్ ఇది వచ్చేసి ఏరియా వచ్చేసి ట్వంటీ ఏకర్స్ ఉంటాయండి. ఈ కమ్యూనిటీ వచ్చేసి ట్వంటీ ఏకర్స్ ల్యాండ్లో మనకి టూ థర్టీ కట్టారండి. ఇది చూడండి, అటాచ్ వాష్రూమ్ అండి. ఇది బెడ్రూమ్కి చాలా బాగుంటుందండి. ఇది ఇందులో minimum two sixty two fifty ఆ రేంజ్లో పోతున్నాయండి విల్లా వచ్చేసి. మినిమం టూ సిక్స్టీ పోతున్నాయి ఇందులో వచ్చేసి. మీకు ఇది ఛాన్స్ ప్రాపర్టీ ఎందుకన్నా అంటే వాళ్ళకి కొంచెం అర్జెంట్ ఉంది కాబట్టి సేల్ చేస్తున్నానండి, వేరే కారణం ఏం లేదు, మిస్ చేసుకోకండి. పూజ రూమ్ అండి. మీకు కొంచెం పెయింటింగ్ వేయించుకోవాల్సి వస్తుందండి, కొంచెం పెయింటింగ్ వేయించుకోవాల్సి వస్తుంది. ఇంతకుముందుకు ఇందులో టెనెంట్స్ ఉన్నారండి. మన ఓనర్ ఓనర్స్ వచ్చేసి ఫస్ట్ నుంచి Us ఉంటారు, ఏదో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ తీసుకున్నారండి టెనెంట్స్. ఇంతకుముందుకు మనకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ రెంట్ ఇచ్చారండి. అంటే every month forty five thousand మనకి రెంట్ కూడా వస్తుందండి మీరు రెంట్కి ఇచ్చుకున్నా.
ప్రైమ్ లొకాలిటీ అండి, మిస్ చేసుకోకండి. ఎవరైతే ఒక మంచి కమ్యూనిటీలో విల్లా చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. అలాగే Hyderabad లో Nagole, Bandlaguda, అలాగే దిల్సుఖ్ నగర్, కొత్తపేట, చైతన్యపూరి, ఎల్బీ నగర్ ఇటువైపు ప్రాపర్టీలు ఎవరైతే చూస్తున్నారో మన దగ్గర ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి, ఇల్లులు ఉన్నాయి, అలాగే మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయండి. మిస్ చేసుకోకండి, డైలీ ఫాలో అవ్వండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. మనకి కబోర్డ్స్ కూడా ఉన్నాయి చూడండి. విల్లాస్ మనకి ఇది డ్రెస్సింగ్ ఏరియా అండి. ఇది ఇది వాష్రూమ్ అండి, చూస్తారు కదా, అన్నీ వెస్టర్నే ఉంటాయండి మనకి టాయిలెట్స్ వచ్చేసి. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. రోడ్ సైడ్ బాల్కనీ ఇది. ఈ విల్లా మనకి సైజ్ వచ్చేసి డైమెన్షన్స్ ఉంటాయండి. విడ్త్ వచ్చేసి థర్టీ సిక్స్ ఉంటుంది, లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుందండి. ముప్పై ఆరు యాభై సైజ్ ఉంటుంది. రెండు వందల గజాలండి. West facing, three years old అండి. మీకు చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి చూడండి, ఇది ఒక బాల్కనీ అండి. అది ఇది ఇంకో బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. అటాచ్ వాష్రూమ్ ఉంది. ఇందులో మనకి క్లబ్ హౌస్ ఉందండి, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది. మీకు సూపర్ మార్కెట్స్ ఉంటాయండి, అంటే షాప్స్ ఉంటాయి కదా, గ్రాసరీస్ తెచ్చు గ్రాసరీస్ తెచ్చుకోనికే అవి కూడా ఉంటాయండి. ఇందులో మనకి ప్లే ఏరియా ఉంటుంది. ఈ విల్లా ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల నలభై ఐదు లక్షలు చెప్తారండి. అంటే two crore forty five lakhs చెప్తారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఇక్కడ తెలుసుకోండి, మీకు అక్కడ తెలుసుకొని చూడండి. ఈ విల్లా వచ్చేసి మీకు ఇక్కడ ఉన్న విల్లాల కన్నా ఈ విల్లా వచ్చేసి మనకి కొంచెము తక్కువ ప్రైస్లో వస్తాయండి. కొంచెం చూడండి, చూసి ఓకే అనుకుంటే, బడ్జెట్ ఓకే అనుకుంటే కాల్ చేయండి. Thank you friends, thank you all, thank you for watching. Have a good nice day.